రాస్కెల్, నువ్వు మనిషివా పశువా? డబ్బు పేరు చెప్పి కన్నవాళ్ల నుంచి పసివాళ్లను విడదీసి జాలి దయా లేకుండా మండుటెండలో వాళ్లతో పనులు చేయిస్తావా?
ఇదిగా నేను వడ్డీ వ్యాపారిని, నాకు డబ్బు ముఖ్యం. 1000 రూపాయలు అప్పిస్తాను, పొలం నా పేరు తాకట్టు అవుద్ది. నెలకి 1000కి 100 రూపాయలు వడ్డీ. ఆ వడ్డీయే ఆ పిల్లోడికి నెల జీతం. మరి వాళ్ళు వడ్డీ కట్టక్కర్ లేకుండా, నేను నెల జీతం ఇవ్వక్కర్ లేకుండా ఆ పిల్లోడి చేతే పనులు చేయించుకుంటుంటాను. ఇది లా పాయింట్. ప్రపంచంలో ఏ కోర్టుకెళ్ళినా తిరుగుండదు. ఎల్లి చూడు కావాలంటే.
రాయ్, అడవి మనిషిలాగా ఆది మానవుళ్లాగా వీళ్ళని బానిసలు చేసి ఈ చిన్నారి చేతుల కష్టంతో సొమ్ము చేసుకుంటావా? వాళ్ళ తల్లుల కడుపు శోకం నిన్ను నిలువునా కూల్చి పారేస్తుందిరా.
ఇదిగా మునీశ్వరుల్లా ఊరికే శాపనార్థాలు పెట్టం కాదు. 5000 సొమ్ము నా ముఖాన కొట్టు, అప్పుల కాగితాలు చింపేసి దానికి సరిపడా పిల్లల్ని వదిలిపెట్టేస్తాను.
ఆఫ్టర్ ఆల్ 5,000 కదా నీకు కావాల్సింది. ఆ పని చెయ్యడానికి నువ్వు డబ్బు ఉపయోగించకూడదు.
జేబులో పెద్ద నోట్ల మిశ్రణాల్లా చేయి పెట్టావు కదా, తీవే రాట్లేదా సొమ్ము?
సొమ్ము రావటం కాదురా, నీ పీకల మీదకి చట్టాన్ని రప్పిస్తాను. ఈ పసివాళ్లతో వెట్టి చాకరీ చేయిస్తున్నందుకు నిన్ను కటకటాల వెనక్కి పంపిస్తాను.
ఏమిటయ్యా కేసు? చోరీ కేసు రిపోర్ట్ తీసుకోవాలంటే 10, కొట్లాట కేసు అయితే 25, బ్రోతల కేసు అయితే 50.
కానిస్టేబుల్, నేను నీ లంచాల జాబితా వినటానికి రాలేదు. సాగుతున్న అన్యాయాన్ని చట్టానికి చెప్పడానికి, రక్షక శాఖ సహాయంతో పసివాళ్లకు రక్షణ కల్పించడానికి వచ్చాను. పెత్తందారు చిదానందం న్యాయ సమ్మతం అంటూ జరిపే అన్యాయాన్ని, అక్రమాన్ని.
ఆపేయ్, అక్కడితో ఆపేయ్. చిదానందం బాబు మీద కంప్లైంటా?
అవును, అండర్ సెక్షన్ 307 of IPC.
ఒరే, నిద్రపోయా నన్ను లేపి చట్టాల గురించి ఇంగ్లీష్లో చెప్తున్నావు, ఎవడవరా నువ్వు?
నేనా? నీ అధికారం ఉపయోగించకూడదు.
ఏట్రా మర్డర్ కేసులో ముద్దాయిలా చూస్తున్నావు, బొక్కలో నొక్కేమంటావా?
కానిస్టేబుల్, నీకు కాకి బట్టలు కట్టబెట్టి అధికారం చేతిలో పెట్టింది ప్రజలను రక్షించడానికి తప్ప భక్షించడానికి కాదు. ఇప్పుడే ఈ విషయం ప్రభుత్వానికి తెలియజేస్తాను.
50 మంది పశువులని చిదానందం ఎండల్లో కొండల్లో ఏపుడు ముక్కల్లాగా ఎంచుకు తినేస్తున్నాడు అంటావు.
అవును సార్, ఆ విషయం పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వబోతే ఎవరు తీసుకోలేదు, తహసీల్దార్ ఆఫీసులోని ఎవరు పట్టించుకోలేదు. కనుక ప్రజాశ్రేయస్సు కోరే నాయకుడిగా మీరు పూనుకుని ఆ పసి వాళ్ళకి, వాళ్ళ కన్న వాళ్ళకి న్యాయం చేకూర్చండి.
అలా బాధపడుతూ కింద పడిపోకయ్యా, నువ్వు అట్టకుండు. ఇదిగో చెక్కటి, ఈ ప్రజాస్వామ్యంలో 50 మంది పెసోళ్ళని మనం రచిస్తే ఎన్ని నోట్లు పడతాయంటావు?
అయ్యా, సత్రకాయగాళ్ళకి ఓటు హక్కు ఎలాగూ ఉండదు. కాకపోతే తమరి సహాయానికి సంతోషించి వాళ్ళ తల్లిదండ్రులు అన్నదమ్ములు మొత్తం కలిపి ఓ 200 ఓట్లు పడచ్చు.
మరి చిదానందం చేతిలో ఎన్ని నోట్లు ఉంటాయి?
10,000 పైనే ఉన్నాయి.
10,000 ఉంటాయి. కనుక ఈ ప్రజాస్వామ్యంలో పశువులు కట్టంతో కన్ను మూసినా సరే చిదానందం చేసే పని మాత్రం నట్ట జరగకూడదు.
You the stooges of corruption. You have brought down the honorable democracy to your vices level with your barbarous attitude.
నాకు ఇంగ్లీష్ తెలియదు కదా, నేను నన్ను ఇంగ్లీష్లో తిట్టద్దు.
ఇది తిట్టు కాదురా, కనీసం ఒక్క బొట్టైనా భారతమాత బాధమై బాష్పాన్ని తుడిచే యత్నం.
నువ్వు తెలుగు చెప్పడం నాకు అర్థం కావట్లేదు.
నీకు అర్థమయ్యే భాషలోనే.
ఆయుధం ఉపయోగించకూడదు.
ఆడే వాడే పారిపోతున్నాడు, పట్టుకోండి పట్టుకోండి.
ఇదిగో పెదకాపు, ఆయన్ని పోలీసులు పట్టుకునే లోపల మన మనుషులు పెట్టి ఆయన్ని చంపించాయి. పోలీసులు ఎన్కౌంటర్లో చచ్చిపోయాడని రాంచేద్దాం.
<laughs> నాతో ఫ్రెండ్షిప్ మొదలెట్టాక నీకు కూడా ఎండిన విడియాలు వస్తున్నాయి. <laughs>
శాంతి, మన పెళ్లికి పెద్దలు రాలేదని, మనల్ని ఆశీర్వదించలేదని బాధగా ఉందా?
లేదు బావా, మనసిచ్చిన మనిషితో మనవు జరగటం ఆడజన్మకో వరం. నాకు ఆ వరాన్ని దేవుడి సన్నిధిలో ప్రసాదించు. ఇంతకంటే నాకేం కావాలి బావా?
అవునయ్య, నువ్వు ఏంటన్నయ్య, ఏం జరిగింది?
అవన్నీ తర్వాత చెప్తాను. క్షమించండి, రాకుండా సమయంలో వచ్చాను. నేను ఇటుగా బయటికి వెళ్ళిపోతాను.
ఆగన్నయ్య, నిన్ను చూస్తుంటే ఏదో ప్రమాదంలో ఉన్నట్టున్నావు. అసలు ఏం జరిగింది?
అదేనమ్మా, చిదానందం చేతిలో చిక్కుకున్న పసివాళ్ళని రక్షించడానికి వచ్చాను. కానీ వాళ్ళ మనుషులు, పోలీసులు నా ప్రాణం తీయడానికి నా వెంటపడ్డారు. నేనే గనక వాళ్ళ చేతిలో చనిపోతే ఆ పసి వాళ్ళకి ఏ దిక్కు ఉండదమ్మా. అందుకే వాళ్ళ నుంచి తప్పించుకోవాలని.
మరేం పర్వాలేదు అన్నయ్య, నీకేం భయం లేదు. బావా, అన్నయ్యని ఎలా అయినా కాపాడుకోవాలి. నీకోసం నా కోసం కాదు, మనలాంటి వాళ్ళందరి కోసం అన్నయ్యని కాపాడుకోవాలి.
అవునా, ఇలా రా.
ఇదిగా ఓ దొంగనాయాలుగాడు మా ఇంటి నుంచి తప్పించుకొచ్చాడు. మీ ఇంట్లో ఏమన్నా దూరాడా?
లేదు బాబు, ఇటెవరు రాలేదు బాబు.
అబద్ధాలు ఆడేవంటే నరికి పోగులెట్టేస్తాను, నిజం చెప్పు.
నిజంగానే బాబు, ఇటెవరు రాలేదు బాబు.
నీతో మాట్లాడి నాకు చెకింగ్ చేస్తానుండు.
బాబు నిన్ననే మా అన్నయ్యకి పెళ్ళయింది, ఈవేళ శోభనం జరుపుకుంటున్నారు బాబు.
ఏంటి శోభనమా? కళ్ళతో సూత్తే నమ్మను.
బాబు.
రే, ఆడికి లేడుగానే ఈ చుట్టుపక్కల ఎక్కడో దాక్కుని ఉంటాడు. మొత్తం ఎతకండి, కనపడగానే నరికి అవతల పాడేయండి. ఆడికి ఆశ్రయం ఇచ్చిన వాళ్ళు కూడా నరికి అవతల పాడేయండి. ఎవడర్థం వస్తాడో చూస్తాను.
వాళ్ళు వెళ్ళిపోయారన్నయ్య, ఇంకేం పర్వాలేదు.
మనుషులకు మనసులుంటాయని తెలుసు, కానీ అవి ఎంత గొప్పగాను ఎంత ఉన్నతంగా ఉంటాయని ఈ రోజే తెలుసుకున్నాను. అమ్మా, చిన్నదానివి, నిన్ను చెల్లెనాలో, చేసిన ఈ గొప్ప పనికి తల్లనాలో నాకు తెలియటం లేదు. భర్తకి బిడ్డకి తప్ప తన పక్కన మరెవ్వరికీ స్థానం ఇవ్వదు ఆడది. అలాంటి పవిత్ర స్థానంలోకి నన్ను తీసుకుని కాపాడిన నువ్వు నిజంగా తల్లితో సమానం.
అన్నయ్య,
ఏమిచ్చి మీ రుణం తీర్చుకోవాలో నాకు తెలియటం లేదు.
అదే మాట అన్నయ్య, నువ్వు మా కోసం మా పల్లె కోసం చేసిన సాయం ముందు త్యాగం ముందు నేను చేసింది ఏ పాటిదన్నయ్య. నువ్వు 10 కాలాల పాటు చల్లగా ఉండటమే మాకు కావాల్సింది.
అమ్మా, పవిత్రంగా జరగాల్సిన మీ మొదటి రాత్రి నా కారణంగా పాడైంది. అందుకే నేను వెళ్ళి పూలు తీసుకొచ్చి మంగళప్రదంగా మీ మొదటి రాత్రికి అలంకరణ జరుపుతాను. ఒక అన్నగా నన్ను తృప్తి పొందనివ్వండి.
కనపడగానే నరికి అవతల పాడేయండి. ఆడికి ఆశ్రయం ఇచ్చిన వాళ్ళు కూడా నరికి అవతల పాడేయండి. ఎవడర్థం వస్తాడో చూస్తాను. ఇవాళ పిలవకుండా.